Hero శివాజీ కాంట్రవర్సీ వ్యాఖ్యల నేపథ్యంలో చాలామంది కూడా సెలబ్రిటీలు అతని పైన చాలా ఘాటుగా స్పందించడం జరిగింది. శివాజీ మాట్లాడింది తప్పు అంటూ కూడా అనసూయ, చిన్మయి అండ్ అనేక మహిళా సంఘాల నేతలు కూడా మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా శివాజీ పైన మహిళా కమిషన్కు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. మహిళా కమిషన్ శివాజీకి ఒక నోటీస్ కూడా పంపించడం జరిగింది. మీరు ఈ మంత్ ఇరవై ఐదు అనుకుంటా అతని డేట్ చెప్పిండేది, ఇరవై ఐదో తేదీ వచ్చి కమిషన్ ముందు హాజరవ్వాలి, దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలంటే కూడా శివాజీని మహిళా కమిషన్ ఆహ్వానించడం జరిగింది. దీనిపైన శివాజీ కూడా స్పందించాడు. నేను అంత పెద్ద తప్పేం చేశాను, నేను ఒక్కడైనా ఇలా మాట్లాడి నేను ఒక మంచి ఉద్దేశంతో నేను మాట్లాడడం జరిగింది. దీన్ని ఇంత పెద్దగా చేసే దానికంటే వాళ్ళు మాట్లాడిన వాళ్ళందరూ కూడా నాకు పరిచయమే, వాళ్ళు నాతోనే డైరెక్ట్గా మాట్లాడింటే ఇష్యూ సాల్వ్ అయ్యేది కదా అని కూడా శివాజీ అనడం జరిగింది. మంచు మనోజ్ ఏకంగా శివాజీ తరపున నేను సారీ చెప్తున్నానంటూ కూడా మంచు మనోజ్ ఒక పోస్ట్ని అయితే ట్విట్టర్లో వేయడం జరిగింది. అయితే ఆశ్చర్యకరంగా శివాజీకు సోషల్ మీడియాలో అయితేనేమి, ఇన్స్టాగ్రామ్లో అయితేనేమి, ఫేస్బుక్లో, ట్విట్టర్లో, యూట్యూబ్లో శివాజీకి మద్దతుగా అనేక మంది సినీ ప్రముఖులు అండ్ అనేక మంది మహిళలు, అనేక మంది సెలబ్రిటీలు కూడా శివాజీకు సపోర్ట్గా మాట్లాడుతున్నారు. శివాజీ గారు చెప్పిన దాంట్లో తప్పేముంది, మంచిగా పద్ధతిగా బట్టలు వేసుకోండి అని చెప్పడంలో తప్పేముంది, ఇంతకుముందు ఎంతోమంది సెలబ్రిటీలు ఏమేమో మాట్లాడారు, అలా అయితే వాళ్ళపైన ఎందుకు మీరు ఇటువంటి వ్యాఖ్యలు చేయలేదు? అనసూయ గారిని డైరెక్ట్గా క్వశ్చన్ చేస్తూ కూడా చాలామంది కూడా మాట్లాడడం జరిగింది. నీ నీ గురించే మాట్లాడలేదు కదా శివాజీ గారు, నువ్వు ఎందుకు మధ్యలో వస్తున్నావు అని కూడా ఈవెన్ శివాజీ గారు కూడా అనడం జరిగింది. అంతేకాకుండా చాలామంది నెటిజన్లు కూడా అనసూయను ప్రశ్నిస్తూ ఉన్నారు. యాక్చువల్గా చెప్పాలంటే ఇంతకుముందు బాలకృష్ణ గారు చాలా సినీ ఫంక్షన్స్లో మహిళలను కించపరిచే విధంగా ఆయన మాట్లాడడం జరిగింది. అమ్మాయి కనిపిస్తే ఇక్కడ ముద్దన్న పెట్టాలి, కడపైన చేయాలని కూడా ఇటువంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడినప్పుడు కూడా ఎవరు కూడా పెదవి విప్పలేదు. ఈ చిన్మయి, అనసూయ లాంటి వాళ్ళు ఎవరైనా ఈజీగా కనిపిస్తే ఈజీగా అటాక్ చేసేస్తారు వాళ్ళపైన. శివాజీ గారు చెప్పిండేది పద్ధతిగా ఉండండి, మీకు సమాజం నుంచి సెక్యూరిటీ కావాలంటే పద్ధతిగా ఉండండి అని చెప్పారే తప్పితే ఇలా ఉండడం తప్పు అని ఏ ఏమాత్రం చెప్పలేదు శివాజీ గారు. అంతేకాకుండా బిగ్ బాస్ అమర్దీప్ అమర్దీప్ కూడా శివాజీ అన్న మంచి ఉద్దేశంతో చెప్పడం జరిగింది, అతనిలో ఎటువంటి బ్యాడ్ ఉద్దేశం లేదు అని కూడా అమర్దీప్ కూడా సపోర్ట్ చేయడం జరిగింది. ఇలా చాలామంది కూడా నెటిజన్లు, చాలామంది మహిళా నేతలు కూడా కరాటే కళ్యాణి గారు చాలా డిబేట్లో ఓపెన్గా శివాజీ వ్యాఖ్యలను ప్రస్తావిస్తూ శివాజీని సపోర్ట్ చేయడం జరిగింది. సో ఇలా ఉన్నప్పుడు ఒక మంచి చెప్ చెప్పినప్పుడు వినలేని పరిస్థితుల్లో అనసూయ అండ్ ఆ చిన్మయి చిన్న ఇష్యూని పట్టుకుని పెద్దదిగా చేస్తున్నారంటూ కూడా చాలామంది కూడా వాళ్ళపైన తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. వాళ్ళని వాళ్ళకు వార్నింగ్ కూడా ఇస్తూ ఉన్నారు, మీరు సమాజాన్ని చెడగొట్టొద్దని అనేలాగా. ఒక వ్యక్తి ఇప్పుడు మీకు ఎలాగో స్వేచ్ఛ ఉందో శివాజీ కూడా తనకు ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడే స్వేచ్ఛ ఉంది. అయితే దానికి పరిధుల్లో మాట్లా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు సామాన్లు అనే ఒక పదాన్ని ఆయన వాడారు అని చెప్తున్నారు, చాలామంది కూడా చెప్తున్నారు, కోట్ చేస్తున్నారు. చిక్రీ సాంగ్లో సామాన్లు అనే వర్డ్ యూజ్ చేయడం జరిగింది, అది చెడుగా యూజ్ చేయడం జరిగింది అని కూడా Shekhar Basha Bigg Boss contestant మాట్లాడడం జరిగింది. అయితే శివాజీ గారు యూజ్ చేసిన వర్డ్ అంత పెద్ద, అది మంచి ఉద్దేశంలోనే మంచి చెప్పడానికి యూజ్ చేసిన వర్డే కానీ దాంట్లో బ్యాడ్ ఉద్దేశం ఏమీ లేదు. అయితే చికిరి సాంగ్లో యూజ్ చేసిన వర్డ్ చాలా శివాజీ గారు యూజ్ చేసిన మీనింగ్ కంటే చాలా పెద్దగా ఉంది అది. దానిపైన ఎందుకు మాట్లాడలేదు? ఎన్నో సినిమాల్లో ఎన్నో బ్యాడ్ డైలాగ్స్ ఉంటాయి, వాటి గురించి ఎందుకు మాట్లాడలేదు? ఈ విషయాన్ని పట్టుకొని ఇంత పెద్దదిగా చేయడం అవసరమని కూడా శేఖర్ బాషా మాట్లాడడం జరిగింది. చాలా మూవీస్ కూడా వల్గర్గా రావడం జరిగింది, వాటిపైన ఎందుకు పెదవిప్పలేదు అని కూడా మాట్లాడడం జరిగింది అనసూయ అండ్ చిన్మయిని ఉద్దేశిస్తూ. సో చిన్న విషయాన్ని పెద్దదిగా చేశారని అనిపిస్తుంది. ఒక మంచి మన ఇంట్లో వాళ్ళైనా కూడా పద్ధతిగా ఉండాలని ఉండాలని చెప్తారు. సో అలాంటిది శివాజీ గారిని ఈజీగా దొరకడని టార్గెట్ చేసినట్లుగా అనిపిస్తుంది నాకైతే. శివాజీ గారు కూడా దానికి తగ్గట్టుగా కరెక్ట్గా కౌంటర్స్ ఇస్తూ ఉన్నాడు. చాలామంది కూడా శివాజీ తరపున నిలబడతా ఉన్నారు.